యో మామ, Lickees ప్రస్తుతం మన మదనపల్లిలో ట్రెండింగ్ లో ఉండే షాపు అండ్ పేరు మామ ఇది. ప్రస్తుతం సమ్మర్ నడుస్తా ఉంది కదా, ఈ ఎండాకాలంలో ఒక చల్లని కూల్ కూల్ ఐస్ క్రీమ్ తింటే ప్రాణం లేచి వస్తుంది మామ. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆడపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అందులోన కొంతమంది అయితే సమ్మరు, వింటరు, చలికాలం, ఎండాకాలం, వానాకాలం అని తేడా లేకుండా ఏ సీజన్ అయినా ఐస్ క్రీమ్ ని ఇష్టంగా లాగించేస్తారు. మామూలు ఐస్ క్రీమ్స్ తినడం వల్ల తిన్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. కానీ మన Lickees ఐస్ క్రీమ్ అలా కాదు మామ. ఈ ఐస్ క్రీమ్స్ అన్ని original and natural fruit popsicles and fruit flavours తో చేయబడినవి. దాదాపు ముప్పై రకాల డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఈ ఐస్ క్రీమ్స్ లో లభిస్తా ఉన్నాయి మామ. ఈ ఐస్ క్రీమ్స్ ఒక్కటి తినేసి ఎవ్వరు ఊరికే ఉండలేరు మామ. నాలుగైదు ఐస్ క్రీమ్లు అన్నా అని లాగిచ్చేస్తారు మామ. ఊరికే చెప్పడం కాదు మామ, విషయం ఉంది మామ. ఈ ఐస్ క్రీమ్ లో అన్ని ఫ్రూట్ ఫ్లేవర్డే మామ. ఫ్రూట్ పాప్సికల్స్ తో చేసినారంటే ఇదేదో హై కాస్ట్ ఉంటుంది అనుకున్నావు మామ. కేవలం పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు మాత్రమే మామ. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి మామ. ప్రస్తుతం ఏదన్నా ఫ్రూట్ తినాలంటే ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తినొచ్చు మామ. As it is hundred percent same ఉంది మామ టేస్ట్. మీరు ఫ్యామిలీతో అలా సరదాగా వచ్చి కూర్చొని హాయిగా మీకు కావాల్సిన ఫ్లేవర్ తిని వెళ్ళొచ్చు మామ. ఫ్యామిలీస్ కూర్చోవడానికి మంచి సెటప్ కూడా ఉంది షాప్ లో. ఒకవేళ మీరు ఇంటికి తీసుకెళ్లాలనుకుంటే స్పెషల్ కూల్ ప్యాకింగ్ కూడా ఉంది మామ. అంతేకాదు మామ, మీ పార్టీలకు, ఫంక్షన్లకు, ఈవెంట్లకు మీ ఆర్డర్ పైన ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ సప్లై చేస్తున్నారు. ఇంతకు అడ్రస్ ఎక్కడో తెలుసా మామ? మన మెట్రో కాంప్లెక్స్ నుంచి స్ట్రైట్ గా వచ్చినా అనుకో, Donthi Street చెరువుల మస్జిద్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది మామ. కృష్ణారెడ్డి కాలేజ్ కి దగ్గరలో కూడా ఉంటుంది.